Usha Rani Naturopathy Clinic నుంచి ఆక్యుపంక్చరిస్ట్ రాధికా లేళ్ళ మీ అందరి కోసం SEED THERAPY ఎవరికైతే Headache ఉందో వారందరూ కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చండి. Brain stroke వచ్చిన వాళ్ళు కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. paralysis patients కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది టెంపరరీ రిలీఫ్ ఏనండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా డాక్టర్ కన్సల్టేషన్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. హాఫ్ ఇంచ్ సర్జికల్ టేప్ తీసుకుని దాని మీద మెంతులుంచి ఇక్కడ చూపించిన విధంగా మీరు పెట్టుకుంటూ ఉండాలి. రోజు కూడా ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు ఉపశమనం కలుగుతుంది. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు seven double nine five nine three seven nine three నైన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ మనం చెప్పుకున్నది జస్ట్ ఉపశమనం కలిగించడానికేనండి. కంపల్సరీగా డాక్టర్ కన్సల్టేషన్కి అయితే వెళ్ళాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి.